నమస్తే అండి, welcome to my channel. ఈరోజు కొయ్యతోటకూర వండుకోబోతున్నాం. ముందుగా శుభ్రంగా కడుక్కున్న కొయ్య తోటకూరని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ముందే కడుక్కున్న కొయ్య తోటకూరని ఆ కూరని కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కొయ్యతోటకూర తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. కొయ్య తోటకూరని కోసుకున్న తరువాత దాన్ని శుభ్రంగా కడుక్కున్న కుక్కర్లో వేసుకోవాలి. మనం కోసుకున్నదంతా వేసుకోవాలి. తగినన్ని నీళ్లు కూడా పోసుకోవాలి. మూత పెట్టి స్టవ్ వెలిగించి కుక్కర్ని దానిలో పెట్టుకోవాలి. దానిపైన తరువాత మూడు విజిల్ వచ్చేసిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకుంటే చక్కగా ఉడికింది. అది మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని దానిలో ఆ కూరకు సరిపడా అంత నూనె పోసుకుని ఎండుమిర్చి వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకోవాలి. పచ్చెనపప్పు కూడా వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు కూడా నలగొట్టుకుని వేసుకోవాలి. దానిలోనే పసుపు కూడా వేసుకోవాలి. అది మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న కొయ్య తోటకూర కూడా వేసుకోవాలి.
దానిలోనే చింతపండు కూడా వేసుకోవాలి. అది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే కూరకు సరిపడేంత ఉప్పు కూడా వేసుకోవాలి. అది మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తగినంత కారం కూడా వేసుకోవాలి. అది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంకోసారి కలుపుకొని కొయ్యతోటకూర ఉడికిపోయింది. మనం ఒక గిన్నె తీసుకుని మనం వండుకున్న కొయ్యతోటకూర దానిలో వేసుకుంటే తినటానికి ఎంతో టేస్ట్గా ఉంటుంది. koyyathotakuura ready. చాలామందికి కొయ్యతోటకూర తెలియదు, అమ్మే వాళ్ళకి తెలుసు. వాళ్ళని అడిగితే కొయ్యతోటకూర ఇస్తారు. నెలకు ఒక్కసారన్నా తినాలి కూర, కొయ్యతోటకూర. koyyathotakuura ready.